మీనం రాశివారు 2025 సెప్టెంబర్ 19, 20, 21 తేదీల్లో అద్భుతమైన శుభఫలితాలు పొందబోతున్నారు. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ఈ 3 రోజుల్లో వ్యాపారం చేసేవారికి ప్రత్యేక లాభాలు ఉంటాయి. బట్టల దుకాణాలు, బిర్యానీ హోటల్స్, టీ షాప్స్ నడిపే వారికి కస్టమర్ల రద్దీ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి పెద్ద డీల్స్ క్లోజ్ అవుతాయి. కూలీ పనులు చేసేవారికి కూడా అదనపు పనులు వస్తాయి. చేతిలో మంచి డబ్బు ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఇన్సెంటివ్స్ లేదా ఎదురు చూసిన వేతన పెంపు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ధనలక్ష్మి కటాక్షం వల్ల ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ రోజుల్లో శ్రీ మహాలక్ష్మి దేవి పూజ చేసి ఓం శ్రీ మహాలక్ష్మి నమః 11 సార్లు జపిస్తే మరింత శుభ ఫలితాలు లభిస్తాయి. మీనం రాశి వారికి ఈ 3 రోజులు మరిచిపోలేని శుభదినాలవుతాయి.